గాలిలో తేలుతున్న మనిషిలా ఊగుతూ నడుస్తూ క్వీన్స్ సూట్ని చేరుకుంది ఐశ్వర్య. రూపమతి ఆమె వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ కారిడార్లో కొంచెం చీకటిగా ఉంది. హోటల్ స్టాఫ్ ఆ గదిని తెరవడంతోనే లోపలంతా వెలుగు నిండుకుంది. విశాలమైన ఆ గది నట్టనడుమ ఓ కింగు సైజు మంచం కనిపిస్తోంది. చుట్టూ గోడలకు వేసిన రంగు, కింద పరిచుంచిన తివాచీ అన్నీ కూడా ట్రెడిషనల్ రాయల్టీని ప్రకటించే విధంగా ఉన్నాయి. వెనకటి రాజుల కాలంలో రాణిగారి పడకగది లక్షణాలన్నింటినీ పుణికిపుచ్చుకుని ఉన్నట్లుగా ఉన్న ఆ గది వాతావరణంలోకి అడుగు వేయగానే ఐశ్వర్యకి ఆనందంతో ఒళ్ళు గగురు పొడిచింది. ఆ ఆనందంతో ఆ గది నలుమూలలకు వేగంగా కదిలింది. ఆ గదితో ఎంతో పరిచయం ఉన్నదానిలా ప్రతి తలుపును, ప్రతి కిటికీని, ఆ గదిలో మిగిలి ఉన్న జొజావర్ సింహుడి కాలంనాటి కొన్ని వస్తువుల్ని ఆప్యాయంగా తడుముతూ ఉన్న ఐశ్వర్య వంక ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు హోటల్ స్టాఫ్. ఈలోగా ప్రవీణ్ వర్మ ప్రోగ్రాం క్యాన్సిల్ అయిన వార్తని తెలుసుకున్న జియాజీరావు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఐశ్వర్య విషయంలో ప్రవీణ్ వర్మ చూపుతున్న శ్రద్ధకి కారణమేమిటో అతని ఊహకందలేదు. ప్రవీణ్ వర్మ కన్నా ఉన్నత స్థాయి ఏర్పాట్లు ఆమెకి చెయ్యాలంటూ గ్వాలియర్ నుంచి వర్తమానం వచ్చేసరికి అతనికి ఏం చెయ్యాలో తోచలేదు. జియాజీరావు గదిలోకొచ్చి నిలబడిన విషయాన్ని కూడా ఐశ్వర్య గమనించలేదు. ఆమె తన ఆలోచనల్లో తానుంది. ఆ గదిలో ఒకే ఒక పెద్ద మంచం ఉండడాన్ని గమనించాడు జియాజీరావు. ఐశ్వర్యని, రూపమతిని ఆ ఒకే మంచాన్ని ఉపయోగించేలా చూస్తే ప్రవీణ్ వర్మ ఆగ్రహావేశాలకు తాను ఎరగాక తప్పదనిపించింది అతనికి. ఆ కారణంగా రూపమతికి మరో గది ఏర్పాటు చేయబడింది. ఆ గదిలో యజమాని కూతురు ఐశ్వర్యతో తాను సమానంగా నిద్రించేందుకు రూపమతికి కూడా మనస్కరించలేదు. కాని ఐశ్వర్య గదికి దరిదాపుల్లో మరే గది లేదు. పైగా అతి ప్రత్యేకంగా ఆ పక్కకు సాగే ఆ కారిడార్ చివరగా ఉందా క్వీన్స్ సూటు. తాను మరో గదిలో ఉండబోతున్నానని చెబుతున్నా కూడా వినిపించుకోని ఐశ్వర్య ధోరణేమిటో రూపమతికి వెంటనే బోధపడలేదు. ఒకవైపు తనకు కూడా నిద్ర ముంచుకొస్తుండగా ఆమె మానాన ఆమెని వదిలేసి జియాజీరావు వెనకాలే తనకు ఏర్పాటు చేసిన గదివైపు నడిచిందామె. రూపమతి తన వెనకాలే వస్తుండగా జియాజీరావు గుండెల్లో మళ్లీ అలజడి బయలుదేరింది. గదిలోకి చేరాక వెంటనే వెళ్ళిపోకుండా తనవైపే చూపును నిలిపేసి నిలబడిన అతన్ని ఏ విధంగా అంచనా వేసుకోవాలోనన్న విషయం కూడా రూపమతికి అవగతం కాలేదు. ఈ జియాజీరావు తనకో పెద్ద సమస్యగా తయారయ్యాడు. అతను తనతో ప్రవర్తిస్తున్న విధానం ఓ పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. కాని అతని చూపుల్లోనూ నడవళ్లోనూ తప్పుపట్టాల్సిన లక్షణాలేమీ కనిపించడం లేదు. ఆ కారణంగా తను కూడా అతని వంక ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయింది రూపమతి. ఓ 2 నిమిషాల తర్వాత తేరుకున్నాడు జియాజీరావు.
రూపమతి తనను ఎక్కడ తప్పుగా అంచనా వేసుకుంటుందోనన్న భయం అతని వెన్ను తట్టింది వెంటనే. హఠాత్తుగా మరో మాట లేకుండా వెళ్లిపోతున్న అతని వంక అలాగే చూస్తూ నిలబడిపోయిందామె. ఓ గంట తర్వాత తన కాలకృత్యాలు, స్నానం అది ముగించుకుని ఐశ్వర్య ఏం చేస్తుందో చూద్దామని క్వీన్స్ సూటికి వెళ్ళింది రూపమతి. ఆమె వెళ్లేసరికి ఆ గదిలోని నడిమంచంలో వెల్లకిల్లా పడుకుని ఏదో ఆలోచిస్తోంది ఐశ్వర్య. ఆమె వాలకం చూస్తే ఇంకా ఫ్రెష్ అయినట్లుగా లేదు. అక్కడికి చేరుకున్న దుస్తులతో అలాగే పడుకునుంది. ఏ ఐశ్వర్య, ఏమైంది నీకు? రూపమతి విసుక్కుంది. వచ్చినప్పటి నుండి దుస్తులు కూడా మార్చుకోకుండా అలా పడుకునున్న ఐశ్వర్యం చూడగానే చికాకు ముంచుకొచ్చింది రూపమతికి. రూపమతి తన ఒంటిని తడుతూ కుదిపేసరికి ఈ లోకంలోకొచ్చింది ఐశ్వర్య. సారీ రూపా అంటూ తన గది నలువైపులా కలిచూసిన ఆమెకు రూపమతి వస్తువులేవీ అక్కడ కనిపించలేదు. తన వంక ఆందోళనగా చూస్తున్న ఐశ్వర్యని కంగారు పడద్దు అన్నట్లుగా సంజ్ఞ చేసింది రూపమతి. నేను మరో గదిలో ఉన్నాను, కానీ నువ్వు త్వరగా టాయిలెట్లోకి వెళ్ళు అంటూ ఆమెని బాత్రూం వైపు లాక్కెళ్ళింది. ఐశ్వర్య ముస్తాబు పూర్తయ్యాక జియాజీరావు నుంచి వారికి పిలుపొచ్చింది. డైనింగ్ హాల్లో బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసి వారి కోసం ఎదురుచూస్తున్నాడతను. ఆ హాల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన అందాల భామలు, వారి తాలూకా వాళ్లు నిశ్శబ్దంగా టిఫిన్లు చేస్తున్నారు. మిస్ ఐశ్వర్య, మీరు వెళ్ళి ఓ 2 గంటలు పడుకోండి. రూపమతి, నువ్వు కూడానమ్మా. మీకు నిద్ర చాలా అవసరమని మీ మొహాలే చెబుతున్నాయి. జియాజీరావు చెబుతున్న విషయాన్ని వినిపించుకోలేదు ఐశ్వర్య. తాము కూర్చున్న చోటు నుంచి కిటికీ గుండా తను చిన్నతనం నుంచి పెరిగిన తన తండ్రి అటవీశాఖ అధికార గృహం వంకే చూస్తుందామె. రూపమతి చూపు కూడా ఆ వైపే నిలిచుంది. మౌనంగా భోజనాలు ముగించారా ముగ్గురు. ఐశ్వర్య, నువ్వు బాగా విశ్రాంతి తీసుకో, అలసట తగ్గుతుంది. లేకపోతే రేపు ఫైనల్స్లో ఉత్సాహంగా పాల్గొనలేవు. ఐశ్వర్యని క్వీన్స్ సూట్లో వదిలేస్తూ అంది రూపమతి. రూపమతి వెళ్ళిపోయాక ఆ గదిలోని మంచంపై వాలిపోయింది ఐశ్వర్య. వెల్లకిల్లా పడుకునున్న ఆమె చూపు ఆ గది కప్పుపై నిలిచిపోయింది. అప్పుడే ఆ ప్రాంత ప్రభావానికి గురైపోయింది. కప్పు వంక అలా చూస్తూ చూస్తూనే నిద్రలోకి జారిపోయిందామె. ఆ నిద్రలో ఐశ్వర్య ఓ స్వప్నావస్థకి చేరుకుంది. కలల వాకిలి తెరుచుకుంది. తను ఇందారాలో పడుకునుంది. కాని కన్ను మూతపడ్డం లేదు. హంసతూలిక తలపం తనకెందుకు పనికిరాకుండా పోయింది. పైగా ఆ మంచంపై చాలా వేడిగా ఉంది. ఆ కారణాన తను కటిక నేలని ఆశ్రయించాల్సొచ్చింది. నేలపై పడుకునున్న తన కళ్లల్లో హరాదౌలు రూపం నిలిచుంది. గత 10 రోజులుగా హరాదౌల్ తనకు కనిపించలేదు. అతన్ని కలిసి తను ఏదో ఓ నిర్ణయాన్ని తీసుకోవాలి. అయితే ఎలా అతన్ని కలుసుకోవడం? తను తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా కింద నేలలోంచి ఏవో ధ్వనులు వినిపించసాగాయి. ఆశ్చర్యంతో తలెత్తి చూసింది తను. హంసతూలిక తలపం కింద నుంచి వినిపిస్తున్నాయా ధ్వనులు.
తనలా చూస్తూ ఉండగానే ఆ మంచం కిందనున్న నేలపై పరుచున్న ఓ రాతి పలక పక్కకు జరిగింది. ఆ కన్నంలోంచి పైకి రాబోతున్న హరాదౌల్ తను గబగబా లేచి తన చేతిని ఆసరాగా ముందుకు చాచింది. కాని తన చేతిని అందుకోవడానికి తిరస్కరించాడు హరాదౌల్. అతని తిరస్కారం తనకి ఓ కొరడా దెబ్బలా తోచింది. ఆ సొరంగంలో నుంచి పైకొచ్చిన హరాదౌల్ చేతిలో ఓ చిన్న బంగారు పేటికుంది. ఆ పెట్టెలో ఉన్న చండేరీ చీరను బయటకు తీశాడు హరాదౌల్. విధి మనని వంచింది ప్రియా. ఈ చీరని నీకోసం ప్రత్యేకంగా తయారు చేయించాను. ఈ చీర అంచులో నీ పేరుని బంగారు జరీతో మందంగా నేయించాను. కాని ఈ చీరని ధరించే అర్హత ఈ జన్మలో నీకు లేదు అన్నాడు హరాదౌల్. అతని కళ్ళు నీళ్లని గుప్పిస్తున్నాయి. అప్పుడు తన మనసు ఆందోళనతో వణికిపోయింది. ఇందుమతి, ఈ స్వర్ణపేటికను నేనీ భవనంలో నీ సమక్షంలోనే ఓ సురక్షిత రహస్య స్థావరంలో భద్రపరచాలనుకుంటున్నాను. మనకు మరో జన్మంటూ ఉంటే మనం ఆ జన్మలో మళ్లీ కలుసుకున్న క్షణంలో ఈ పెట్టిని దాచిన స్థలం గుర్తురావాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. అందువల్ల నా వెంటరా అంటున్న హరాదౌల్ని సొరంగ మార్గంలో అనుసరించింది తను. ఆ మార్గంలో అక్కడక్కడా కాగడాలు వెలుగుతున్నాయి. గాలి బాహాటంగా చల్లగా లోనికి దూసుకొస్తోంది. తను వెంటొస్తున్న విషయమే తెలియనట్లుగా గబగబా నడిచి వెళుతున్న అతన్ని తను మౌనంగా అనుసరించింది. కొంత దూరం నడిచాక ఓ చోట ఆగిపోయాడు హరాదౌల్. అక్కడ సొరంగం గోడపై ఓ కాగడా వెలుగుతోంది. ఆ వెలుగులో సొరంగం గోడలోని రాళ్లలోని ఓ రాతిని మెల్లగా పైకి లేవనెత్తి ఓ పక్కనుంచాడు హరాదౌల్. అక్కడ ఓ మనిషి దూరే కన్నం ఏర్పడింది. కాని లోపల ఓ గుహలా కనిపిస్తోంది. ఆ కన్నం గుండా తనొక్కడే లోనికి దూరి ఆ స్వరపేటికని లోపల దాచొచ్చాడు హరాదౌల్. అతి విచిత్రంగా ఈ రాతి వెనకనున్న గుహ ఓ ఇద్దరు మనుషులు పడుకునేంత విశాలంగా ఉంది ఇందుమతి. కాలగర్భంలో ఈ గుహ కప్పు కూలిపోదు. చుట్టూ రాళ్లుండడం వల్ల అలా జరగదని నా నమ్మకం. ఇక పద ఇందుమతి, వెనక్కు తిరుగు. కాని ఇక్కడి నుండి గుర్తుకోసం అడుగుల్ని లెక్కించు అంటూ ముందుకు సాగాడు హరాదౌల్. అతను చెప్పిన విధంగానే తను దూరాన్ని మనసులోనే కొలుస్తూ పోయింది. ఇందారంలోకి తిరిగొచ్చాక తను హరాదౌలు వంక తిరిగి చూసింది. నీవు ఇంతవరకు అన్నదంతా విన్నాను, చేయమన్నదల్లా చేశాను. కాని మీ అన్నగారు చేసిన అకృత్యంలో నా తప్పిదం లేదని నువ్వు గుర్తించాలి హరాదౌల్. ఈ అసక్తురాల్ని అవలను క్షమిస్తావు కదూ? ప్రశ్నార్థకంగా చూస్తున్న తన వంక కన్నీళ్లు స్రవిస్తున్న కళ్లతో చూశాడు హరాదౌల్. అతని నయనధారలు కాస్త తన గుండెల్ని చీల్చివేశాయి. కాని ఆ హరాదౌల్ చూపు తనని నిర్దోషిగా ప్రకటిస్తోంది. అది చూసి తన హృదయం ఆనందంతో బరువెక్కిపోయింది. తన గొంతు ఆనందంతో ఎలుగెత్తి పలికింది. చాలు హరాదౌల్, నేను నిర్దోషినంటూ నీ కళ్ళు తెలుపుతున్నాయి. నీ ఆ చూపును నా కడసారి వీక్షణం వరకు నా కన్నుల్లో నిలుపుకుంటాను.
నా ఈ జన్మకిది చాలు అంది తను. కాని అదే సమయంలో ఇందారా మందిర ద్వారాలు దడేలుమన్నాయి. ఆ తలుపు ధ్వనులు తన స్వప్నంలో వినిపిస్తుండగా దిగ్గున లేచి కూర్చుంది ఐశ్వర్య. అయితే కలలోని తలుపు ధ్వనులకు బదులుగా ఇప్పుడా క్వీన్స్ సూటు బాత్రూంలోంచి ఆ స్థాయిలోనే ఏదో ధ్వని వినిపిస్తోంది. విషయమేమిటో అర్థం కాక కంగారుతో మంచం దిగబోయిందామె. భయంతో నోరు పిడచగట్టుకుపోతుండగా గొంతెత్తి అరవబోయింది ఐశ్వర్య. కాని ఆమెకు నోరు పెగల్లేదు. ఈలోగా ఆ బాత్రూం తలుపు గొళ్ళెం విరిగి నేలపై పడింది. ఓ ఇద్దరు వ్యక్తులు లోనికి దూసుకొచ్చారు. వారు తన వైపు దూసుకొస్తున్న విధానం చూసి తనకేదో జరగబోతోందన్న భయం ఆమెకు ముంచుకొచ్చింది. వచ్చిన ఆ ఇద్దరిలోని ఓ వ్యక్తి దగ్గరగా వచ్చి ఐశ్వర్య నోటిని బలంగా మూసేశాడు. ఆ తర్వాత ఆమెను తోసుకుంటూ ముందుకు తీసుకువెళ్లారు ఆ వ్యక్తులు. క్వీన్స్ సూట్ ప్యాలెస్కి వెనకాలనున్న ఆ అనుబంధ భవనం హోటల్లో నుంచి ఓ కారిడార్ ఆ రెండు భవనాల్ని కలుపుతోంది. ఆ క్షణంలో ఆ మార్గంలో ఎవరూ కనిపించడం లేదు. అయితే ఆ సూటు వెనక వైపునంతా చీకటిగా ఉంది. అంటే తను ఎన్ని గంటలు పడుకున్నట్లు? అంత భయంలోనూ ఆపదలోనూ తనని తానే ప్రశ్నించుకుంది ఐశ్వర్య. ఆ చీకట్లో కొద్ది దూరం వెళ్ళాక ఐశ్వర్యని ఇద్దరూ కలిసి లేవనెత్తి పరుగు ప్రారంభించారా ఆగంతకులు. ఆ పరుగులో కూడా ఐశ్వర్య నోటిని ఓ వ్యక్తి చేయి బలంగా మూసే ఉంచింది. కొద్దిసేపు ఘర్షణ గింజుకోవడం తర్వాత శక్తి సన్నగిల్లిపోయింది ఐశ్వర్యకి. అప్పుడు తన నోటిపై నుంచి ఆ వ్యక్తి చెయ్యి పక్కకి జరిగినా కూడా అరవలేకపోయిందామె. చీకట్లో ఓ 2 ఫర్లాంగులు నడిచాక వచ్చిన రోడ్డుపై ఆగుందో కారు. ఐశ్వర్యని దింపి కారు వెనక తలుపు తెరిచి లోనికి తోసి పక్కనే కూర్చుండిపోయాడా కిడ్నాపర్. కారు వెనక సీట్లో మరో వ్యక్తిని గమనించింది ఐశ్వర్య. తనని ఎత్తుకొచ్చిన రెండో వ్యక్తి డ్రైవర్ పక్క సీట్లో కూర్చోబోతూ ముందు తలుపు తెరవగానే కారు కప్పులోని దీపం ఓ క్షణం మెరిసింది. ఆ వెలుగులో తన పక్కనున్న వ్యక్తిని చూసి త్రుళ్లిపడింది ఐశ్వర్య. రెండు చేతులు వెనక్కి కట్టబడి నోటిపై టేపుతో కళ్ళు తెరుచుకుని ఐశ్వర్య వంక దీనంగా చూస్తున్నాడు ప్రొఫెసర్ రాచప్ప. ఝాన్సీలో రైలు దిగని ప్రొఫెసర్ రాచప్ప కోసం చాలా కంగారు పడిపోయాడు భవానీ ప్రసాద్. పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడానికి అతనేం చిన్నపిల్లాడు కాదు. ఏదో తోచక కిందకు దిగిపోయి ప్లాట్ఫారంపై పచార్లు చేస్తూ మతిమరుపుతో రైలెక్కడం మరిచిపోయింటాడనే భావన భవానీప్రసాద్ బుర్రలో తళుక్కుమంది. అందుకే తర్వాతొచ్చే ఏ రైల్లోనో అతను వస్తాడనే నమ్మకంతో ఊళ్ళోకి వెళ్లే ఆలోచనకు స్వస్తి చెప్పాడు. హైమావతికి కూడా కంగారుగానే ఉంది. కానీ బయటపడకుండా ఓ ఖాళీ సిమెంట్ బెంచిపై చతికిలు పడిపోయి ప్లాట్ఫారంపై తిరుగాడే జనం వంక చూస్తూ కూర్చుంది.
పరిసరాల్లోని జనసందోహం క్రమేపీ తగ్గుముఖం పట్టసాగింది. కొంతమంది జనం వివసులై గాఢ నిద్రలో ఒళ్ళు మరిచి పడిపోతున్నారు. ఆ నిద్రకై వారు పడుకున్న నేల శుభ్రంగా ఉందా లేదా అనే ప్రసక్తికి చోటివ్వనట్లుగా ఉంది. విషయం ఏమీ బోధపడిని శ్రీతేజ అమాయకంగా భవానీప్రసాద్ పక్కనే నిలబడున్నాడు. అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలకు మాతా ఎక్స్ప్రెస్ వచ్చి ప్లాట్ఫారంపై కొద్ది కదలికకు దోహదం చేసింది. ఆ బండిలో నుంచి కూడా దిగలేదు ప్రొఫెసర్ రాచప్ప. మాతా ఎక్స్ప్రెస్ భోపాల్లో చాలాసేపు ఆగుతుంది. ఎంత మతిమరుపు ప్రొఫెసర్ అయినా రాచప్ప తప్పకుండా ఆ రైలును అందుకునే అవకాశం ఎంతో ఉంది. ఆ తర్వాతొచ్చిన ప్రతి రైలుని అవిశ్రాంతంగా గాలించాడు శ్రీతేజ. చాలాసేపు కూర్చుని కూర్చుని విసిగిపోయి సమయం గడుస్తున్న కొద్దీ అంతకుముందే రాచప్పపై సదభిప్రాయాన్ని కోల్పోయిన హైమావతిలో మెల్లగా నిరాసక్తత నిండుకోసాగింది. ఆ కారణంగా పక్కనే భవానీప్రసాద్ నిలబడున్నాడనే విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఆ బెంచీపై నిద్రలోకి జారుకుందామె. తెల్లవారుజామున 1:30కు తమిళనాడు ఎక్స్ప్రెస్, 2:30కు ఉజ్జయిని ఎక్స్ప్రెస్, 3ంటికి ఏపీ, 4ంటికి టీజీ, 5ంటికి కర్ణాటక ఎక్స్ప్రెస్లు వరుసగా ఆ ప్లాట్ఫారాన్ని వదిలి వెళ్లాయి. ఆ రైళ్లేవి ప్రొఫెసర్ రాచప్పని ఝాన్సీలో దింపలేదు. ప్రతి రైలుని ఆగి ఆగడంతోనే పరుగులు తీస్తూ వెతుకుతూ శ్రీతేజ కూడా బాగా అలిసిపోయాడు. ఆ కుర్రాడి ఇబ్బందిని గమనించాక ఇహ ప్రొఫెసర్ రాచప్ప కోసం పడిగాపులు పడ్డం వృధా అనుకున్నాడు భవానీప్రసాద్. అప్పటికింకా తెల్లవారలేదు. శ్రీతేజ కూడా ఓ బెంచిని ఎన్నుకున్నాడు. సామానుని అక్కడికి చేర్చి ఆ కుర్రాడి పక్కన కూర్చోగానే భవానీప్రసాద్ కూడా నిద్ర ముంచుకొచ్చింది. ఉదయం 7ంటికి మేలుకున్నారా ముగ్గురు. స్టేషన్ బయటికి వెళ్లి ట్యాక్సీ మాట్లాడుకుని ఓర్చా చేరేసరికి 9 కావచ్చింది. ఓర్చా ప్యాలెస్ హోటల్లో అడుగుపెట్టిన భవానీప్రసాద్ అక్కడి వాతావరణంలో వ్యక్తమవుతున్న ఉద్రిక్తతకు కారణాన్ని వెంటనే తెలుసుకోలేకపోయాడు. లాంజ్లో పోలీసులు గుమిగూడున్నారు. ఓవైపు హోటల్ సిబ్బందిని ఇంట్రాగేట్ చేస్తున్నారు పోలీసు అధికారులు. Room please. Sritej కంఠం విని కూడా రిసెప్షనిస్టు తలెత్తి అతని వంక చూడలేదు. అతని దృష్టంతా కౌంటర్లోని టీవీ మానిటర్ పైనే ఉంది. హాల్లోని పోలీసుల హడావిడంతా ఆమె కళ్ళకి కనిపిస్తోంది. మేడం, మరోసారి పిలిచాడు శ్రీతేజ. ఈసారి అతని వంక చూడబోయిందామె. కాని ఈలోగా ప్రవీణ్ వర్మ హాట్లైన్ బజర్ వినిపించడంతో ఆ వంకకు పరుగు తీసింది. దాంతో ఆమె వంక విసుగ్గా చూస్తుండిపోయాడు Sritej. Yes sir, yes sir, yes sir. ఆ ఒక్క వాక్యాన్నే ఫోన్లో రిపీట్ చేస్తున్న రిసెప్షనిస్టు సడన్గా వెనక్కు తిరిగి పోలీసులకు దగ్గరగా నిలబడున్న బెల్బాయ్ని కేకేసి పిలిచింది. ఆ కుర్రాడు పరిగెత్తుకునొచ్చాడు. కిషన్, జియాజీరావు సాబ్ కహా హై? సమాధానంగా దూరంగా ఇన్స్పెక్టర్తో మాట్లాడుతున్న జియాజీరావు వంక వేలుని చూపాడా కుర్రాడు. అదే సమయంలో కాకతాళీయంగా కౌంటర్ వంక చూశాడు జియాజీరావు. ఫోన్ అంటూ రిసీవర్తో అతనికి సంజ్ఞ చేసింది రిసెప్షనిస్టు. అది చూసి జియాజీరావు వేగంగా అక్కడికొచ్చాడు. కౌంటర్ ముందు నిలబడున్న శ్రీతేజని చూస్తూనే ఓ క్షణం అతని కళ్ళు ఆశ్చర్యాన్ని వెలుబుచ్చాయి.
రిసీవర్ అందుకున్న జియాజీరావు పక్కనే నిలబడిపోయిన ఆ రిసెప్షనిస్టుపై శ్రీతేజకు కోపం ముంచుకు రాసాగింది. ఆమెనేదో అందామని తెరిచిన నోరు అలాగే ఉండిపోయింది అతనికి. సారీ సార్, క్వీన్స్ సూట్లో ఉంటున్న మిస్ చండేరి ఆంధ్రప్రదేశ్ మిస్ ఐశ్వర్య కనిపించడం లేదు. ఆమె టాయిలెట్ తలుపులు బద్దలుగొట్టబడున్నాయి. Police feels that she is kidnapped by someone అంటున్నాడు జియాజీరావు. ఈలోగా భవానీప్రసాద్ కౌంటర్కి దగ్గరగా వచ్చాడు. ఫోన్లో మాట్లాడుతున్న జియాజీరావు మాటలు అతనికి వినిపించగానే గుండెల్ని అదుముకుంటూ విరుచుకుని పడిపోయాడు. అది చూసి హైమావతి త్రుళ్ళిపడింది. పరిగెత్తుకొచ్చి భవానీప్రసాద్కి ఆసరా అందించింది. శ్రీతేజ చాలాసేపటి వరకు తేరుకోలేకపోయాడు. భవానీప్రసాద్ పరిస్థితి గమనించి ఆదుర్దాగా ఆ వంక దూసుకునొచ్చిన పోలీసులకు సమాధానం చెప్పడం అతని వంతయింది. ఓ 10 నిమిషాల తర్వాత భవానీప్రసాద్ని రూపమతి గదిలోకి తరలించే ఏర్పాటు చేశాడు జియాజీరావు. ఆ గదిలో బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కూర్చున్న రూపమతిని ఓదార్చసాగింది హైమావతి. ఇంతలో డాక్టర్ని రప్పించారు హోటల్ వాళ్లు. భవానీప్రసాద్ని పరీక్షించిన డాక్టర్ కంగారు పడనవసరం లేదని చెప్పాక మాత్రమే శ్రీతేజ మనసు కాస్త కుదుటపడింది. ఏదో సరదా ప్రయాణం అనుకుంటూ వచ్చిన తను ఏదో ఊబిలోకి కూరుకుపోతున్న భావనేదో అతనికి కలగసాగింది. భవానీప్రసాద్కేదో ఇంజెక్షన్ చేసి డాక్టర్ వెళ్ళిపోగానే అక్కడి నుంచి కదిలాడు జియాజీరావు. అక్కడ ఉన్నంతసేపు అతని కళ్ళు హైమావతినే గమనిస్తూ ఉన్నాయి. నిస్తేజంగా ఉన్న ఆ కళ్లల్లో నీళ్లు నిండుకుంటున్నాయన్న విషయాన్ని తేలిగ్గానే గమనించాడు శ్రీతేజ. అందుకు కారణమేమిటో అతనికి ఎంతకూ అంతుబట్టలేదు. పైగా ఆ దృశ్యం అతన్ని ఎందుకో ఆశ్చర్యంలో ముంచివేసింది. ఆ కారణంగా కాకున్నా డాక్టర్ వెళ్ళిపోగానే అక్కడ్నుంచి అతి కష్టంగా వెళ్ళిపోతున్న జియాజీరావుని నీడలా అనుసరించాడా కుర్రాడు. ఓర్చా ప్యాలెస్కి వెనక భాగంలో శిథిలావస్థకి చేరుకున్న అలనాటి నర్తకి రాయప్రవీణ భవన ప్రాంగణ ఆవరణలో ఓ పెద్ద విహంగంలా వాలిపోయింది ప్రవీణ్ వర్మ పర్సనల్ హెలికాప్టర్. విమానంలోంచి బయటకొచ్చిన ప్రవీణ్ వర్మ వదనంలో ఆందోళన తొణికిసలాడుతోంది. అతని వెంటే మధ్యప్రదేశ్ రాష్ట్ర గృహమంత్రి, పర్యాటక శాఖామాత్యుడు, రాష్ట్ర పోలీసు డైరెక్టర్ జనరల్ విమానంలోంచి దిగడం చూసి అటు పోలీసులకు ఇటు హోటల్ సిబ్బందికి పై ప్రాణాలు పైనే పోయాయి. హోటల్ లాంజ్లో ఉన్న టౌన్ ఇన్స్పెక్టర్ విషయం తెలిసి టోపీని కూడా మరిచిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి డీజీపీ ముందు అటెన్షన్లో నిలబడిపోయాడు. ఆ ఇన్స్పెక్టర్ వంక ఎగాదిగా చూశాడు డీజీపీ. ముచ్చెమట్లు ముంచుకొస్తుండగా ఏకబిగిన జరిగిందంతా డీజీపీ అడగకుండానే గడగడా చదివేశాడా ఇన్స్పెక్టర్. అతను చెప్పిందంతా విన్నాక మంత్రులు, డీజీపీ ప్రవీణ్ వర్మ హోటల్ వైపు నడిచారు. దారిలోనే ప్రవీణ్ వర్మకు ఎదురొచ్చాడు జియాజీరావు. యజమాని కళ్ళు తనవైపే నిప్పులు కురిపిస్తుండగా ఇబ్బందిగా కదిలాడతను.
I am helpless sir. మీరు హోటల్ మేనేజ్మెంట్కిచ్చిన ఆదేశానుసారం క్వీన్స్ సూటు మిస్ ఐశ్వర్య కొక్కతికే అలాట్ చేయబడింది. ఆమె తన వెంటొచ్చిన మరో స్నేహితురాల్ని ఆ గదిలో ఉండనీకపోవడంతో విసుక్కుంది కూడా. నీళ్లు నములుతూ ఇంకా ఏదో చెప్పబోయాడు జియాజీరావు. కాని ప్రవీణ్ వర్మ అతని పైనుంచి తన దృష్టిని పక్కకు మళ్లించుకున్నాడు. ఐశ్వర్యకు నచ్చని వ్యవహారం తన ఆదేశాల కారణంగా జరిగిపోయిందని తెలియగానే అతని మనసు కాస్త వికలమైపోయింది. ఆ కారణం వల్ల తన వెంటొచ్చిన మంత్రులు, డీజీపీ హోటల్లోకి రాకుండా వెలుపలే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ సేకరిస్తుండగా తను మాత్రమే వెళ్లి లాంజ్లోని ఓ సోఫాలో తలపట్టుకుని కూర్చుండిపోయాడు. అరగంట తర్వాత అంతా లోపలికొచ్చారు. హోంమంత్రి తన దగ్గరగా వచ్చి నిలబడగానే లేచి నిలబడ్డాడు ప్రవీణ్ వర్మ. అందరూ కలిసి క్వీన్స్ సూట్ వంక నడిచారు. ఆ ఐసోలేటెడ్ సూటు ప్రాంతమంతా ఎంతో సందడిగా ఉంది. పోలీసులు, ఫోటోగ్రాఫర్లు, వేలిముద్రల నిపుణులు తమ తమ పనుల్ని సావకాశంగా నిర్వహిస్తున్నారు. టాయిలెట్ గుమ్మం తలుపులు విరిగిపడున్నాయి. ఆ గదిలో ఓ రెండు పోలీస్ కుక్కలు కసిగా వాసనల్ని చూస్తున్నాయి. సూట్లోకొచ్చిన వీఐపీలను చూస్తూనే అక్కడి వారంతా తాత్కాలికంగా తమ పనుల్ని ఆపేయాల్సొచ్చింది. మంత్రులు, డీజీపీ, ఇతరులు ఆ టాయిలెట్ గదిలోకి వెళ్లి పరీక్షిస్తుండగా మంచం పక్కనే ఉన్న ఓ ర్యాక్పై ఐశ్వర్య విడిచిన చుడీదార్ డ్రెస్సు వేలాడుతూ ఉండడాన్ని గమనించాడు ప్రవీణ్ వర్మ. ఆ వంక నడిచి ఆ డ్రెస్సును ఆనందంతో తన ముఖంపై పులుముకుంటూ బలంగా ఆ గుడ్డల వాసనల్ని పీల్చుకుంటున్న ప్రవీణ్ వర్మ వంక వెర్రిగా చూశాడు జియాజీరావు. ఓ 10 నిమిషాల తర్వాత అంతా మళ్లీ హోటల్ లాంజ్లోకి చేరుకోవడం జరిగింది. ప్రవీణ్ వర్మ కోరిక మేరకు ఐశ్వర్యని వెదికేందుకై ఓ ప్రత్యేక పోలీసు దళాన్ని భోపాల్ నుంచి వెంటనే రప్పించవలసిందిగా ఆదేశించారు హోంమినిస్టర్. ఆ బాత్రూం తలుపులు వెంటనే బాగు చేయించవలసిందిగా హోటల్ యాజమాన్యాన్ని కోరారు టూరిజం మంత్రి. తను స్వయంగా దగ్గరుండి హోటల్లోని అందాల రమణుల్ని కంటికి రెప్పలా కాపాడాలంటూ స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్కి ఆర్డర్ వేశారు డీజీపీ. అందరూ వెళ్ళిపోయాక జియాజీరావు తనకై ఏర్పాటు చేసిన గది వంక నడిచాడతను. గదిలోని ఏసీని ఆపేస్తూ పక్కనున్న కిటికీ తలుపు తెరిచాడతను. అక్కడ్నుంచి క్వీన్స్ సూటు కనిపిస్తోంది. తెరిచుంచిన ఆ గది ద్వారం గుండా కనిపిస్తున్న ఐశ్వర్య మంచాన్ని శల్యపరీక్ష చేస్తున్నారు పోలీసులు. ఆ మంచాన్ని గమనించగానే ప్రవీణ్ వర్మ గుండెలొక్కసారిగా మళ్లీ బరువెక్కిపోయాయి. తన అన్వేషణ ఫలించిందని భావిస్తూ ఐశ్వర్య రూపంలో ఉన్న ఇందుమతిని దర్శించాలన్న తన ఆశల సౌధం ఇప్పుడామె అంతర్ధానంతో కుప్పగా కూలిపోయింది. ఐశ్వర్య కిడ్నాప్కి గల కారణమేమిటో ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా కూడా అతనికి బోధపడకుండా పోయింది. ప్రవీణ్ వర్మ అలా కిటికీలోంచి చూస్తూ ఉండడాన్ని భవానీప్రసాద్ మంచం పక్కనే కూర్చునున్న హైమావతి గమనించింది. రూపమతి భవానీప్రసాద్ నుదుట ఐస్ బ్యాగ్ని కదుపుతోంది. టింటెడ్ గ్లాసులకున్న కిటికీలు కావడంతో ప్రవీణ్ వర్మకు తన గదిలోని వాతావరణం కనిపించదనే విషయాన్ని హైమావతి గ్రహించింది.
గదిలోని ఎయిర్ కండిషనర్ స్ప్లిట్ ఏసీ చల్లని గాలితెరల్ని దొర్లిస్తూ ఉండగా తాను ఆ ప్యాలెస్ ఆవరణలో భర్త రామ్సింగ్తో కాపురం చేసిన నాటి జ్ఞాపకాల్ని ఆమె నెమరవేసుకోసాగింది. ఆ వరుసలో హఠాత్తుగా అన్నపూర్ణ చనిపోయిన నాటి సంఘటన ఒక్కసారిగా హైమావతిని కుదిపేసింది. ఆ రాత్రి తన ప్రమేయం లేకుండానే చీకట్లో పరుగు తీస్తున్న ఐశ్వర్యని అనుసరించింది అన్నపూర్ణ. ఆ రోజు భవానీప్రసాద్ ఇంట్లో లేడు. ఆనాటి పౌర్ణమి రాత్రి నిర్భయంగా ఏదో శక్తి ఐశ్వర్యని ఆ బుందేలు బావి దగ్గరకు తీసుకువెళుతుండగా అడ్డుకోబోయి విఫలురాలైంది అన్నపూర్ణ. తల్లి కోపాన్ని కూడా లెక్క చేయలేదు ఐశ్వర్య. ఆ తర్వాత భవానీప్రసాద్ అక్కడికి వెళ్లడం, అన్నపూర్ణ బావిలోకి జారిపడ్డం అన్నీ గుర్తుకురాగానే హైమావతి కళ్ళు నీళ్లు నింపుకున్నాయి. కాని ఆ ఆలోచనల్లోనే హఠాత్తుగా త్రుళ్ళిపడిందామె. ఆమె బుర్రలో ఏదో ఆశ తళుక్కుమంటూ మెరిసింది. ఒకవేళ గత రాత్రి కూడా ఐశ్వర్య ఆ బుందేలుబావి ప్రాంతానికి వెళ్ళిందేమో, మళ్లీ ఏ శక్తో ఆమెనక్కడికి లాక్కుందేమో, ఎనలేని ఏ శక్తో ఆమెని ఆవహించి ఆమెచే బాత్రూం తలుపుల్ని బద్దలుగొట్టించిందేమో, నలుగురి కంటా పడకుండా ఆమె ఆ మార్గాన్ని ఎన్నుకుందేమో అంటూ ఆలోచనలు ఆమె బుర్రని తొలిచేసాగాయి. దాంతో వెంటనే ఓ నిర్ణయానికొచ్చిందామె. గబగబా ఇప్పుడే వస్తా అంటూ బయటికెళుతున్న తల్లివంక ఆశ్చర్యంగా చూసింది రూపమతి. లాంజ్లో నిలబడున్న శ్రీతేజ కూడా ఆశ్చర్యంతో వీధిలోకి వేగంగా వెళుతున్న హైమవతి వెనకాలే పరిగెత్తాడు. వారిద్దరి వంక వెర్రిగా చూస్తూ ఉండిపోయాడు ఆ హాల్లోనే ఓ మూలగా కూర్చునున్న జియాజీరావు.